హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. చాలా చాలా హల్చల్ చేసే శారీస్ అండి ఇవి. రీల్స్లోని వాటిలోని కూడా మనకి యూట్యూబ్లో కూడా శారీస్ని చాలా ఎక్కువగా ఇంకా రిపీట్ రిపీట్గా చూపిస్తూనే ఉన్నారు ఈ శారీస్ అయితే. ఈ శారీస్ స్కాలప్ డిజైన్ వచ్చిన శారీస్ అయితే ఒక కాస్ట్లో ఉన్నాయి, నార్మల్గా వచ్చిన శారీస్ అయితే ఒక కాస్ట్లో ఉన్నాయండి. ఇప్పుడు నార్మల్గా ఉన్న శారీస్ తీసుకొచ్చాను, స్కాలప్ డిజైన్ అన్నది లేదు, నార్మల్గా ఫాయిల్ ప్రింటే ఇది ఇచ్చింది. అయితే ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్లోనే శారీస్ అనేది ఇచ్చాడండి. ఎందుకు ఉపయోగపడతాయంటే టీచర్స్ కింద వెళ్ళే వాళ్ళకి కానీ, లేదంటే ఎక్కడైనా చుట్టుపక్కల బర్త్డే ఫంక్షన్కి, చిన్న చిన్న అకేషన్స్కి చాలా చాలా బాగా, అంటే ఎక్కువ హైలైట్ అవ్వో, సైలెంట్ లుక్ ఇస్తాయి. అలాంటి వాళ్ళు సైలెంట్గా ఉండాలి, డీసెంట్గా ఉండాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శారీస్ని తీసుకోవచ్చు. దీని మీద వచ్చిన బ్లౌజ్ అయితే అంటే లైట్ అండ్ డార్క్లో బ్లౌజ్ అనేది పెట్టాడు. అయితే ఇప్పుడు ఇది చూడండి, green green dark green, blouse ఏమో డార్క్ గ్రీన్. ఇలా బ్లౌజ్కి ఇలా స్కాలప్ డిజైన్ పెట్టి ఇలా వర్క్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్ అనేది పెట్టాడు. దీని మీద వచ్చిందంతా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చిందండి. ఒక షాంపూలో జస్ట్ అలాగా అంతే, మీరు ఎక్కువగా వాష్ చేస్తే ఈ ప్రింట్ అనేది పోద్దే. కాకపోతే చాలా మంది ప్రింట్ని గట్ట మీకు ఏం చెప్పరు, నేను ఉన్నది ఉన్నట్టుగా మీకు చెప్పేస్తున్నాను. నాకైతే ఫ్యాబ్రిక్ అయితే నచ్చింది. దగ్గర నుంచి కూడా మీకు ఫ్యాబ్రిక్ ఎలా ఉందనేది చూపిస్తాను. ఇదిగోండి ఇలా, ఇది పిస్తా గ్రీన్ అండి. దీంట్లో mehndi green dark colour blouse ఇచ్చాడు. చూడండి డిజైన్ దీనికి ఇలా చాలా బాగా సెట్ అయింది ఈ శారీకి, ఈ బ్లౌజ్కి చాలా బాగుంది. ఈ శారీస్ అయితేని చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్. వాళ్ళు ఇప్పుడు ఈ కాస్ట్కి నేను ఇంకా కనీసం ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, ఒక 100 రూపీస్ అయినా ఇంకా ఎక్స్ట్రా పెట్టొచ్చు. కానీ నేను రీజనబుల్గా ఇవ్వాలని చెప్పేసి నేను ఈ కాస్ట్కి అయితే పెట్టానండి. శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ 399, ఓన్లీ 399 అండి శారీ కాస్ట్ వచ్చి. మెరూన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చాడు, పీచ్ కలర్లో శారీ వచ్చింది. ఫాయిల్ ప్రింట్ అనేది క్రాస్ లైన్స్ కింద ఇచ్చాడండి విత్ టజిల్స్. శారీస్ కన్నిటికి ఇలా టజిల్స్ అనేవి వచ్చినాయి.
Golden yellow colour shade.
Navy blue blouse, grey colour శారీకి చాక్లెట్ కలర్ బ్లౌజ్ పెట్టాడు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి ఒక స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తానండి. ఈ వీడియో అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా చాలా thank you అండి. ఇక్కడితో ఈ వీడియోలో ఇంతే. Thank you అండి. Thank you for watching my video. Bye.